అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. హోలీ పండగ శుభాకాంక్షలు. మనకి ఫాల్గుణ మాసం విష్ణు ప్రీతికరమని శాస్త్రం. ఈ ఫాల్గుణ మాసానికి విశేషంగా ఈ మాసంలో మొదటి పన్నెండు రోజులు పయోవ్రతం అనేటువంటి వ్రతంతో శ్రీ మహావిష్ణువుని పూజించడం, శ్రీ మహావిష్ణువుకి పాలతో చేసినటువంటి క్షీరాన్నం వంటివి నివేదన చేయడం ఈ వ్రతంలో భాగం. ఇదే కాకుండా ఫాల్గుణ మాసంలో ఫాల్గుణ మాస పౌర్ణమి రోజు మనకి లక్ష్మీదేవి ఫాల్గుణ మాసంలో ఉత్తరా నక్షత్రం ఉండగా ఆవిడ జన్మించినట్టుగా కూడా మనకి చెప్పబడ్డాయి. ఇంకా ఫాల్గుణ మాసం గురించి మన యొక్క పురాణాలలో, మహాభారతంలో ధర్మరాజు ఫాల్గుణ మాస శుక్లపక్ష అష్టమి రోజు జన్మించాడని, అలాగే మనకి త్రయోదశి రోజు భీముడు వంటి వారు త్రయోదశి రోజు జన్మించారని, ఇదే కాకుండా ఫాల్గుణ పౌర్ణమి రోజు అర్జునుడి యొక్క జననం జరిగిందని మన యొక్క పురాణాలు తెలియజేశాయి. అటువంటి ఫాల్గుణ పౌర్ణమి అర్జునుడి యొక్క జననం జరగడం, ఆయన కూడా ఉత్తరా ఫాల్గుని నక్షత్రంతో కలిసి ఉండడం చేత ఈ రోజుకి కొంత ప్రాధాన్యత చెప్పబడింది. ఇక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు ఉత్తరా ఫాల్గుని నక్షత్రం లేదా పూర్వ ఫాల్గుని నక్షత్రానికి దగ్గరగా ఉండడం చేత ఈ మాసమునకు ఫాల్గుణ మాసం అని పేరు. ఇక ఫాల్గుణ పౌర్ణమి హోలీ పౌర్ణమికి మన పురాణాల ప్రకారం ఈ రకమైనటువంటి కథ ఉంది. మనకి కృతయుగములో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షులు అనేటువంటి రాక్షసులు ఉండేవారు. విష్ణువుని ద్వేషిస్తూ ఉండడం, విష్ణు భక్తుల్ని హింసిస్తూ ఉండడం చేస్తూ ఉండేవారు. హిరణ్యాక్షుడు విష్ణు భక్తుల్ని విపరీతంగా వేధిస్తూ ఉండగా వరాహ రూపంలో వచ్చి శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుడిని సంహరించడం, అది తెలుసుకుని ఇంకా కోపోద్రిక్తుడై విష్ణు భక్తుల్ని హింసించేటువంటి పనిని పెంచేటువంటి పరిస్థితి చేయడం హిరణ్యకశిపుడు అలా చేస్తూ ఉండేవాడు. అలాంటి హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు విష్ణు భక్తుడిగా జన్మించాడు. అలా ప్రహ్లాదుడు విష్ణు భక్తితోటి ముందుకు వెళ్తూ ఉండగా అది గమనించినటువంటి హిరణ్యకశిపుడు విష్ణువు తన కొడుకు రూపంలోనే తనలో అందులో కొడుకులోనే ఉన్నాడని, తన కొడుకుని ఎలాగైనా సంహరించాలనేటువంటి సంకల్పం తీసుకుని ప్రహ్లాదుడిని సంహరించడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. అలా ప్రయత్నాలు చేసినప్పుడు ప్రహ్లాదుడు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం చేత, శ్రీమన్నారాయణ యొక్క ప్రభావం చేత తిరిగి వచ్చేయడం జరిగింది. అప్పుడు ఒకానొక సమయంలో తన సోదరి అయినటువంటి హోళికని హిరణ్యకశిపుడు పిలిచి, నీ దగ్గర అనేక శక్తులు ఉన్నాయి, నిన్ను అగ్ని కూడా దహించలేనటువంటి శక్తి నీ దగ్గర ఉంది, నా కుమారుడైనటువంటి ప్రహ్లాదుడిని తీసుకుని నువ్వు అగ్నిలోకి దూకు, నీకు ఎటువంటి హాని జరగదు, ప్రహ్లాదుడు చనిపోతాడని చెప్పి తన చెల్లిని ఒప్పించి ప్రహ్లాదుడిని పట్టుకుని హో హోలికని ఈరోజు అగ్ని ప్రవేశం చేయించాడు. అగ్ని ప్రవేశం చేయించిన తర్వాత ప్రహ్లాదుడు విష్ణు భక్తి వలన హోలిక తన శక్తిని కోల్పోయి హోలిక దహనం జరిగి ప్రహ్లాదుడికి ఏమీ కాకుండా ఆ అగ్నిలోంచి బయటికి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ రాక్షసి అయినటువంటి హోలిక చనిపోయిందో అనేక మంది సంతోషించారు. ఎందుకంటే ఆ హోలిక అనేక మందిని హింసించడం, విష్ణు భక్తుల్ని వేధించడం వంటివి, ఋషుల్ని ముని మునుల్ని మనుషుల్ని హింసించడం వంటివి చేసేటువంటి ఆ హోలిక ప్రహ్లాదుడి వల్ల చనిపోవడం జరగడం చూసి హోలీ ముందు రోజు హోలీకా దహన అనేటువంటి పండగ చేసుకోవడం, అలాగే హోలీ రోజు దానికి గుర్తుగా హోలీ పండగని ప్రజలంతా జరుపుకున్నారని ఈ యొక్క పురాణ కథ ప్రకారం మనకు హోలీ పండుగ వచ్చిందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇదే కాకుండా హోలీకి సంబంధించినటువంటి మరో వృత్తాంతం కామదహనం కూడా అంటారు. ఈరోజు శివుడికి పార్వతీ మీద అనుగ్రహం కలిగి వారిద్దరికీ సంతానం కలగాలనేటువంటి ఇదితోటి దేవతలంతా మన్మధుడి వద్దకు వెళ్ళి మన్మధుడిని ప్రార్థించి శివుడిపై మన్మథ బాణం వేసినప్పుడు శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుడు కాముడు దహనం అయిపోయినటువంటి రోజు, కామదహనం జరిగినటువంటి రోజు ఈ ఫాల్గుణ పౌర్ణమి, హోలీ పౌర్ణమి. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ కూడా ఈశ్వరుడిని ప్రార్థించగా, రతీదేవి కూడా ఈశ్వరుడిని ప్రార్థించగా తిరిగి మన్మధుడికి జీవం ఇచ్చి నీవు ఎవ్వరికీ కనపడవు, కేవలం రతీదేవికి మాత్రమే కనపడతావు అనేటువంటి వరాన్ని ఇవ్వడం. ఆ రకంగా కామదహనం జరిగినటువంటి ఈరోజు ఈ వృత్తాంతం జరిగినటువంటి రోజు కాబట్టి కామదహనం రోజుని కూడా ఈరోజు చెప్తారు. ఇదే కాకుండా హోలీ పౌర్ణమి నుంచి వసంతోత్సవాలు కూడా నిర్వహిస్తారు. శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో విశేషంగా వసంతోత్సవాలు నిర్వహిస్తారు. ఈ హోలీ రోజు కనుక ఎవరైతే వసంతోత్సవాల్లో ఆ యొక్క రంగులు కలిపినటువంటి పసుపు కుంకుమ వంటి కలిపినటువంటి నీళ్ళని జల్లుకుంటారో వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వసంతోత్సవాలు జరిగేటప్పుడు శ్రీ మహావిష్ణువు ఆలయాన్ని దర్శించడం, ఆ ఉత్సవాలు జరిగేటువంటి ఉత్సవ విగ్రహాలని ఆ ఉత్సవ విగ్రహాల్ని మీ యొక్క భుజాల మీద మోయడం వంటివి చేయడం చేత, పల్లకీ సేవ వంటివి చేయడం చేత విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుందని, అలాగే ఆ వసంతోత్సవాలు జరిగేటువంటి కార్యక్రమాల్లో ఆ నీటితో గనక జల్లుకున్నట్లయితే విష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుందని కూడా పెద్దలు తెలియజేస్తారు. ఇంతటి విశేషం ఉన్నటువంటి మాసం ఫాల్గుణ మాసం, ఇంతటి విశిష్టత కలిగినటువంటి పండగ హోలీ పండగ అని తెలియజేస్తూ ఈరోజు శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి, ప్రహ్లాదుడికి సంబంధించినటువంటి, అలాగే శివుడు మన్మధుడికి సంబంధించినటువంటి ఈ వృత్తాంతాలు తెలుసుకోవడం చేత మనకి ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం కలిగి సర్వం శుభాలు కలుగుతాయి. ఈ హోలీలో రంగులలాగే అందరి జీవితాలు రంగులమయంగా ఉండి కళకళలాడుతూ శుభంగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.